సూపర్ cyclone అంటే మనకి దాదాపు 220 కిలోమీటర్ల నుంచి 270 కిలోమీటర్ల వరకు గాలులు వేస్తాయి. అలా ఉన్నప్పుడు బిల్డింగ్లు కూడా పడిపోతూ ఉంటాయి. సినిమా థియేటర్ల పైన పడిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. జనరేటర్లతో రన్ చేసుకున్న సందర్భాలు ఆ రోజుల్లో. అప్పుడు జనరేటర్లు పెట్టేవాళ్ళు, అప్పుడే జనరేటర్లు వచ్చినాయి. తుఫాన్ల ఎఫెక్ట్ వల్ల థియేటర్లు పడిపోవడం, ఇన్ని కొలాప్స్ కరెంట్ లేకపోవడంతో, విద్యుత్ స్తంభాలు నేలమట్టం అయిపోవడంతో జనరేటర్లు కొనుక్కుని జనరేటర్లు సినిమాలు ఆడించిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి మనకి ఋతుపవనానికి ఎప్పుడు మారుతుందంటే ఇక్కడ రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. తుఫాను సాధారణంగా సముద్రానికి మనకి తీరానికి సముద్రం లోపలికి ఏర్పడుతుంది. అది ఎంత దూరంలో ఉంటే అంత బలమైన తుఫానుగా మారే అవకాశాలు ఉంటాయి. అది వేగంగా కదులుతుంది అనుకో బలహీన తుఫానుగానే ఉంటుంది. అది నిదానంగా కదులుతుంది అనుకో బలమైన తుఫానుగా మారే అవకాశం ఉంటుంది. తుఫాను వేగాన్ని బట్టి కూడా మనం దాన్ని స్ట్రెంగ్త్ అంచనా వేయచ్చు. బలమైన తుఫాను ఏంటంటే నిదానంగా మూవ్ అవుతూ ఉంటుంది. ఎప్పుడైనా సరే దూరం ఎక్కువగా ఉన్నప్పుడు బలమైన తుఫానుగా మారే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. అలా కాకుండా తీరానికి 200 కిలోమీటర్ల దూరంలో ఉందనుకో అది బలహీనంగా అయిపోద్ది.